విలువలేని వస్తువును, పనికిరాని వస్తువును ఎవ్వరు కోరుకోరు. కృపగలిగిన దేవుడు తన మందసాన్ని చేయటానికి తుమ్మకర్రను ఎంచుకున్నాడు. వాస్తవానికి తుమ్మకర్ర ఎన్నికలేనిది, విలువలేనిది, పనికిరానిది. కానీ దేవుడు తన మందసాన్ని చేయటానికి తుమ్మకర్రను ఎంచుకొని మందసాన్ని చేయించాడు. దానిపైన బంగారమును ఒదిగించి దానికి విలువనిచ్చాడు. ఆ మందసములో మోషే పది ఆజ్ఞల పలకలున్నవి, ఆరోను చిగురించు కర్ర ఉన్నది, దేవదూతల ఆహారమైన మన్నా ఉన్నది. ఆ మందసం మీదికి దేవుడు దిగి వచ్చాడు. అయితే ఈరోజు నీవు ఏ పరిస్థితిలో ఉన్నావో, బాధల్లో ఉన్నావో, తీరని వేదనలో ఉన్నావో, ఇరిగి నలిగిన స్థితిలో ఉన్నావో, ఆ మందసము మీదికి దిగి వచ్చిన దేవుడు నీ మీదికి కూడా దిగి వస్తాడు. ఆయన పనికి వాడుకుంటాడు. ఇలువలేని తుమ్మకర్రను, ఎన్నికలేని తుమ్మకర్రను దేవుడు ఎలా ఇలువనిచ్చి తన పనికి వాడుకున్నాడో, నీవు ఏ స్థితిలో ఉన్నావో, ఎన్నిక లేని వాడివని, తునీకరించబడిన వాడినని అనుకుంటున్నావా? ఆ ఎన్నిక లేని తుమ్మకర్రను దేవుడు ఎలా మందసానికి వాడుకున్నాడో, నిన్ను కూడా తన పనికి దేవుడు వాడుకునుటకు సిద్ధముగా ఉన్నాడు.